తాజాంశాన్ని చూస్తున్నాం. కాబోయే కేంద్ర మంత్రులతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించబోయే వారికి శుభాకాంక్షలు తెలిపిన మోదీ తమ ప్రభుత్వ ప్రాధాన్యాలను వారికి వివరించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, ఎంతమందితో మంత్రివర్గం కొలువుదీరనుంది? తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతమందికి అవకాశం లభించింది?
ఈ రోజు సాయంత్రం 7:30 గంటలకు కేంద్ర కేబినెట్ తొలిసారి కేంద్ర కేబినెట్ పదవీ ప్రమాణ స్వీకారం చేయబోతోంది, కొలువు తీరబోతోంది. సో ఈ కేబినెట్ భేటీకి సంబంధించినటువంటి విషయంలో సుమారు 48 మందితో కేంద్ర కేబినెట్, కేంద్ర మంత్రి మండలి 18వ లోక్సభకు సంబంధించిన ఎన్నికలు పూర్తయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావాల్సింది. కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు అనుగుణంగానే ప్రస్తుతం 48 మంది సభ్యులతో మంత్రి మండలి, కేంద్ర మంత్రి మండలి ఏర్పాటు కాబోతోంది. దీంట్లో కేబినెట్, అదేవిధంగా సహాయ మంత్రులుగా కొంతమందిని నియమించబోతున్నారు. ఇవన్నీ ప్రమాణ స్వీకారం చేసిన అనంతరమే జరుగుతాయనేది ప్రధాని కార్యాలయం చేస్తున్నటువంటి సమాచారం ప్రకారం తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల నుంచి 5గురికి ఈసారి చోటు దక్కబోతోంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధానమైనటువంటి భాగస్వామిగా ఉంది. సో దాంతో పాటుగా జేడీయూకి సంబంధించినటువంటి బీహార్కు సంబంధించినటువంటి ఎంపీలను కూడా ఈ కేబినెట్ లో చోటు కల్పించబోతున్నారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన విషయంలో ఆంధ్రప్రదేశ్ నుంచి 3 బీజేపీ సభ్యులు, 16 మంది తెలుగుదేశం సభ్యులు గెలుపొందగా, తెలంగాణ నుంచి 8 మంది బీజేపీ సభ్యులు గెలుపొందారు. తెలంగాణ నుంచి ఇద్దరికి అవకాశం కల్పిస్తూ నరేంద్ర మోదీ అదేవిధంగా బీజేపీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇద్దరిలో ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డిని కొనసాగించాలని, మరో కేంద్ర మంత్రిగా బండి సంజయ్ని తీసుకోవాలి. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరికి అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఒక కేబినెట్, ఒక సహాయ మంత్రి పదవిని తెలుగుదేశం సభ్యులకు ఇవ్వనున్నారు. రామ్మోహన్ నాయుడు ప్రస్తుతం మూడోసారి ఎంపీగా శ్రీకాకుళం నుంచి గెలుపొందినటువంటి రామ్మోహన్ నాయుడుకు ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కింది. అదేవిధంగా తొలిసారి గుంటూరు నుంచి గెలుపొందినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా మంత్రివర్గంలో చోటు దక్కింది. వీరితో పాటు నరసాపురం నుంచి గెలుపొందిన శ్రీనివాస్ వర్మకు కూడా మంత్రివర్గంలోకి చోటు కల్పిస్తూ బీజేపీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీరితో పాటు కేబినెట్, అదేవిధంగా మంత్రి మండలిలో కేబినెట్ పదవులు, సహాయ మంత్రి పదవులు పొందబోతున్నటువంటి మొత్తం 48 మంది వరకు ఉన్నారు. ఈ 48 మందితో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భేటీ అయ్యారు. ఆయన నివాసంలో భేటీ అయినటువంటి మోదీ వీరందరికీ అనేక అంశాల పట్ల ప్రభుత్వ ప్రాధాన్యతలు, ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, వీటితో పాటు ప్రభుత్వం చేపట్టబోయేటువంటి చర్యలు, ప్రభుత్వ ఏర్పాటైన మరుక్షణం నుంచి 100 రోజుల్లో చేపట్టాల్సినటువంటి ప్రణాళికను ఇప్పటికే నరేంద్ర మోదీ ఎన్నికలకు ముందు నుంచే కసరత్తు చేస్తూ వచ్చారు. అందుకు సంబంధించినటువంటి ప్రణాళికను సిద్ధం చేశారు. సో వాటన్నిటికి సంబంధించినటువంటి విషయాలపైన కొత్త సభ్యులకు వివరించడంతో పాటు ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా ఎక్కడ ఎటువంటి లోపాలు జరగకుండా, ఎక్కడ అవినీతికి తావు లేకుండా, ఎదుటివాడు ఎవరు ఇది వేలెత్తి చూపకుండా ఉండే విధంగా ప్రణాళికబద్ధంగా పనిచేసుకుంటూ పోవాలని, ఎవరికి ఎటువంటి ఆస్కారం ఇందుకు ఎవరికి ఎటువంటి ఆస్కారం లేకుండా చూడాలి అని చెప్పి ప్రధాని దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తా ఉంది. సాయంత్రం జరిగేటువంటి రాష్ట్రపతి భవన్ లో జరిగేటువంటి కార్యక్రమానికి కుటుంబ సభ్యులతో రావాలని చెప్పి కూడా ప్రధాని వీరందరినీ ఆహ్వానించినట్లుగా తెలుస్తా ఉంది. వీరితో పాటు బీజేపీ తరపు ఎంపీలు, అదేవిధంగా బీజేపీ జాతీయ పదాధికారులతో పాటు ముఖ్యమైనటువంటి నేతలు, పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వీరందరినీ కూడా పదవీ ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించడం జరిగింది. సో మొత్తం మీద చూస్తే ఈ రోజు సాయంత్రం 7 గంటలకు 48 మందితో కూడినటువంటి కేంద్ర మంత్రి మండలి పదవీ ప్రమాణ స్వీకారం చేయబోతోంది. ప్రధానమంత్రి తన టీం ని ఇప్పటికే సిద్ధం చేసుకున్నారు కాబట్టి ఆ టీం సంబంధించినటువంటి జాబితాను రాష్ట్రపతి భవన్ కు అందించారు. రాష్ట్రపతి భవన్ నుంచి వీరందరికీ తగిన ఏ విధంగా ఉండాలి, ఎలా రావాలి, ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయాలన్నింటిపైన ఇప్పటికే రాష్ట్రపతి భవన్ నుంచి కూడా వీరందరికీ కాల్స్ వెళ్ళినట్లుగానే తెలుస్తా ఉంది.
ధన్యవాదాలు అరుణ్.